అంబేద్కర్ వారసత్వాన్ని అణగదొక్కుతున్న బీజేపీ, రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, సమానత్వం, స్వేచ్ఛ కాపాడుకుంటాం. ఆప్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ హేమా సుదర్శన్ జిల్లోజు. దేశ ప్రజలకు హక్కులు, సమానత్వం, స్వేచ్ఛ కల్పించిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసత్వాన్ని బీజేపీ అణగదొక్కుతుందని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ హేమా సుదర్శన్ జిల్లోజు ఆరోపించారు. 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా హైదరాబాదులోని లిబర్టీ ఆఫ్ రాష్ట్ర కార్యాలయం వద్ద సోమవారం హేమ సుదర్శన్ జిల్లా జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, స్వాతంత్ర అనంతరం భారత రాజ్యాంగాన్ని, త్రివర్ణ పతాకాన్ని తిరస్కరించిన ఘనత బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ అని గుర్తు చేశారు. ఆర్ఎస్ఎస్ ఎజెండా, మనుస్మృతిని, పురాతన వివక్షతో కూడిన చట్టాలను అమలు చేయడానికి కేంద్రంలోని మోదీ ప్రభుత్వం భారత రాజ్యాంగం క్రమపద్ధతిలో ధ్వంసం చేసుకుంటూ వస్తుందని మండిపడ్డారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి హక్కులను కాలరాస్తూ ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడితే ఊరుకునేది లేదని తాటసిస్తామని ఆమె హెచ్చరించారు. రాబోయే కాలంలో ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉద్యమాల ద్వారా రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని, అలాగే సమానత్వం, స్వేచ్ఛ కాపాడుకుంటామని హేమ సుదర్శన్ జిల్లా తెలిపారు.